ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు మరొక షాక్ తగిలింది. సింగయ్య మృతి కేసులో మొన్నటి జరిగిన ఈ యొక్క రెంటపాళ్ల పర్యటన కార్యక్రమంలో సింగయ్య మృతి కేసులో ఏ టూగా జగన్ అయితే చేర్చారు. ఏ వన్గా వాహన డ్రైవర్ రమణారెడ్డిని చేర్చారు. అలాగే నిందితులుగా వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజనీపై కూడా కేసు అయితే నమోదైంది. తెలిసి మృతికి కారణమయ్యారని సెక్షన్లు మార్చిన పోలీసులు. రెంటపాళ్ల పర్యటన సందర్భంగా తాను వెళుతున్న వాహనం కింద పడి చీలి సింగయ్య మృతికి కారణమైన వైకాపా అధినేత మాజీ సీఎం జగన్పై ఇప్పుడు కేసు నమోదైంది. ఈ కేసులో ఆయనను రెండో నిందితుడిగా ఏటూగా పోలీసులు పేర్కొన్నారు. ఈ ఘటనపై గత వారం గుంటూరులోని నల్లపాడు స్టేషన్లో మృతుడు సింగయ్య భార్య లూర్దు మేరీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు బిఎన్ఎస్లోని section one nought six by one కింద కేసు నమోదు చేశారు. తాజాగా వెలుగులోకి వచ్చిన వీడియో ఫుటేజీలలో సింగయ్య జగన్ వాహనం కిందే పడి మృతి చెందినట్లు వెల్లడవడంతో పోలీసులు ఈ కేసులో సెక్షన్లు మార్చారు. తెలిసి మరణానికి కారణమయ్యారని భారతీయ శిక్షా స్మృతి ఈ సెక్షన్లో one nought five forty nine సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. వాహనం నడిపిన డ్రైవర్ రమణారెడ్డిని ఇదే కేసులో ఏ వన్గా చేర్చారు. ఇక ఏ త్రీగా జగన్ వ్యక్తిగత కార్యదర్శి కె నాగేశ్వరరావు రెడ్డి నాగేశ్వరరెడ్డి అలాగే ఏ ఫోర్గా వైవి సుబ్బారెడ్డి, ఏ ఫైవ్గా పేర్ని నాని, ఏ సిక్స్గా విడదల రజనీని అలాగే తదితరులను అయితే చేర్చడం జరిగింది. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదివారం రాత్రి విలేకరుల సమావేశం నిర్వహించి వెల్లడించిన వివరాల ప్రకారం యాభై వాహనాలతో కాన్వాయ్ నెల పద్దెనిమిదిన మాజీ సీఎం జగన్ తాడేపల్లి నుంచి రెంటపాళ్లలో విగ్రహావిష్కరణ వెళ్ళడానికి కాన్వాయ్లో పదకొండు వాహనాలతో పాటు మూడు వాహనాలకు అనుమతిచ్చాం. కానీ నిబంధనలకు విరుద్ధంగా ఆయన తాడేపల్లి నుంచి యాభై వాహనాల్లో బయలుదేరారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఏటుకూరు బైపాస్ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద సింగయ్యను జగన్ ప్రయాణిస్తున్న వాహనం ఢీకొని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో గాయపడిన సింగయ్యను రోడ్డు పక్కన పడుకోబెట్టినట్లు సమాచారం రావడంతో వన్ నాట్ ఎయిట్ ఆసుపత్రిలో తరలించాం. ఆసుపత్రికి అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. సింగయ్య భార్య లూర్దు మేరీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు one nought six by one section కింద కేసు నమోదు చేశామని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే జగన్ వాహనం నడిపింది ఏఆర్ కానిస్టేబుల్, మొదటి నుంచి వైకాపా అధినేత వద్దనే అని చెప్తున్నారు. ఆయన వివరాలు తెలియని పోలీసు అధికారులు. సో దీనిపై మరి వైసీపీ నేతలు ఏ విధంగా స్పందిస్తారు ఏంటనేది అయితే చూడాల్సి ఉంది.